bilwadala జలాభిషేకం. ఇందులో నీరు తీసుకొని ఇందులో ఉన్న నీరు అభిషేక జలాలను కలుపుకొని బిల్వదళంతో చేస్తే bilwadala జలాభిషేకం అవుతుంది. మొదటగా నందీశ్వర స్వామికి ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. అరుణాచలేశ్వర్ అయితే తెలుగు రైమ్స్ పెట్టుకొని వింటున్నాడు అరుణాచలేశ్వర్. అభిషేకం తర్వాత మళ్ళీ జలాలను తీసుకొని స్వామివారిని కడగాలి. అభిషేకం అయితే సంపూర్ణం ఎప్పుడవుతుందంటే అభిషేకం చేశాక కడిగితేనే, అది నీటితో అయినా విభూతితో అయినా bilwadala జలాలతో అయినా శుద్ధి చేయాలి. ఓం నమః శివాయ. ఇలా అభిషేకాలు చేసుకోవచ్చు. మొన్న ఎవరో ఒక భక్తుడు సలహా ఇచ్చాడు, సార్ ఇక్కడ సేమ్ ప్లేట్లో ఉంది సాయిబాబా అభిషేక జలాలు, సో పక్కన పెట్టాను ముందుగానే సపరేట్గా చేసి. మొదటగా ఎవ్వరు అబ్జర్వ్ చేసేది భక్తినే చూడటం లేదు, అక్కడేముంది ఇక్కడేముంది, అంతటా భగవంతుడు లేడని వీళ్ళకేమైనా తెలుసా అంటే ఆర్గ్యూ చేద్దామంటే కనుక ఏమీ ఉపయోగం లేదు. ఓం నమః శివాయ. శివుడు ఎక్కడ లేడో చెప్పమను, ఎవరిలో లేడో చెప్పమను అంటే కనుక వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. హిందూ ధర్మం హిందూ ధర్మం చదవండి అంటే కనుక హిందూ మతం అంటారు. ఎనీవే, మీరు ఎలా అన్నా చూసుకోండి, భగవంతుని అయితే దర్శించండి.